సంగారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేసిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. సంగారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది వార్డులలోని లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను నిర్మలా జగ్గారెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, మాజీ మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి రవి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు హాఫీజ్ షేక్ షఫీ, నవాత్ నాగరాజు, వెంకటరాజు, సోహెల్ అలీ, అమీర్ బేగ్, ఉదయ్ భాస్కర్ మరియు హౌసింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
काम नहीं करी घर के। రెండో వార్డు, నేను జే వినోద. నేను ఇరవై సంవత్సరాల నుంచి నా సొంత ఇల్లు కట్టుకుందామని అనుకున్నా. నా కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుంచి ఇప్పుడు వీలవుతుంది. అందరికీ thanks, madam గారికి thanks. Bharat.
इधर देखो, इधर बेटा, एक मिनट इधर, एक मिनट इधर देखो। चलो ओके।
సాదియా బసలం.
कमिश्नर साहब थोड़ा नजदीक देखो। सेठ इधर थोड़ी इधर। एक मिनट इधर देखो अम्मा, इधर देखो। हाँ, राइट।
వార్డ్ నంబర్ రెండు వడ్ల అంజమ్మ. వార్డ్ నంబర్ రెండు.
ఆ సంచి ఆడ పెట్టు బేట, సంచి ఆడ పెట్టు. నువ్వు సంచి కట్టుకొని వచ్చినావు. పైసలు పైసలు ఇస్తా. చూడు బేట, పైసలు ఇస్తలేరు ఇప్పుడు, పేపర్ ఇస్తారు. పైసలు సంచి పట్టుకొని వచ్చి
గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అంటే.
హలో రవి, పైకి రా, స్టేజ్ పైకి రా.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి పేదింటి కలలను నిజం చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం తీసుకురావడం జరిగింది. దానిలో మీదుగా ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ పండుగ వాతావరణంలో పాలు పంచుకోవడానికి వచ్చేసిన వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, వేదిక మీద ఉన్న లబ్ధిదారులకు కార్యక్రమంలా ఉండేది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఈరోజు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని మన అకౌంట్లోనే, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా మన అకౌంట్లోనే డబ్బులు జమ చేస్తూ మన ఇంటి నిర్మాణానికి పూర్తి సహకారాన్ని అందిస్తుంది. కాబట్టి మనందరి తరఫున ఈ ప్రజా
మీ ఖాతాలో జమ చేస్తున్నది. అట్లా రైతు భరోసా ఈ నిన్న మొన్న రైతు భరోసా ప్రతి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తున్న గౌరవ ప్రభుత్వం. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఆలస్యం కావడానికి కారణం గత ప్రభుత్వం క్లీన్ బోల్డ్ చేసిపోయింది గ్రౌండ్ అంతా, ఒక్క రూపాయి లేకుండా క్లీన్ బోల్డ్ చేసి మళ్ళీ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ చెట్టు మొలవటానికి ఎంత ఇబ్బంది అయింది. ఈ మా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి డబ్బులు జమ చేసి ఇవ్వడానికి కొద్దిగా ఆలస్యం అయిండొచ్చు, కానీ నిర్భయంగా నిశ్చితంగా క్రమశిక్షణంగా అందరికీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. కానీ గత ప్రభుత్వం ఎన్నో విమర్శలు చేస్తున్నది, ఆ విమర్శలకు ఎవరు తావివద్దు. దయచేసి ప్రతి వాళ్ళకు ప్రకటించిన ప్రకారం ప్రతి వాళ్ళకి ఇల్లు వస్తాయి, ప్రతి వాళ్ళకి అన్ని. ఇప్పుడు రాజీవ్ యువ యువ వికాస్ ఉంది, అందరికీ డబ్బులు వస్తాయి. ఎవరైతే పేదవాడి కల ఉందో, ఏదైతే పేదవాడికి నిరుద్యోగం లేదనుకుందో అందరికీ వస్తుంది. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఇంద కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతుంది. మరి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమంలో మా మమ్మల్ని పాలు పంచుకున్నందుకు వారికి కూడా స్టేజ్ పై ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన ఈ మున్సిపల్ సిబ్బందికి కూడా నేను ధన్యవాదాలు.
పదేళ్ళు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినాక ఎవ్వరికి కూడా ఆదుకోలేదు. ఎవరికి ఇచ్చిండ్రయ్యా అంటే వాళ్ళు ఎంబడి ఉన్న వాళ్ళకి ఏదో అది కూడా తూతూ మంత్రంగా ఇచ్చినామనే ఇచ్చిండ్రు తప్ప అది కూడా వాళ్ళకు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఎట్లా ఇచ్చిండ్రు? ఇచ్చినా కానీ వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, ఆడ పోయి ఉండరు అని తెలిసి కూడా ఇండ్లున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, కిరాయికి ఇచ్చుకొని వీళ్ళు బతుకుతున్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆలోచన చేసి మరి ఎలక్షన్ల కంటే మాటనే ముందే ఇచ్చిన మాట ఇది. ప్రతి కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి సంవత్సరం ఇవ్వాలి అని ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట కట్టుబడి ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీలో ఇంతమందికి మరి ఇవ్వడానికి మరి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు పీడీ గారు చెప్పిన ఇంచుమించు మూడు వందల ఇండ్లు ఇప్పుడు శాంక్షన్ అయినాయి. ఇన్ స్థలం ఉన్న వాళ్ళకి మూడు వందలు. అదే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఎక్కడిచ్చిండ్రు? ఊరు బయట ఏదో మండల్లో ఏదో అడవిలో పోయి ఉన్నామా ఉంటామా? బతుకు తెరువు ఎక్కడ ఉంటుంది? ఊర్లో ఉంటుంది. కానీ ఇల్లు ఇచ్చింది కానీ డబుల్ బెడ్రూమ్లో పోతే కడుపు నిండుతుందేనా? నిండిందా వాళ్ళకు ఉన్న వాళ్ళకి తాళాలు వేసుకొని మళ్ళీ ప్రతిరోజు టౌన్కు పట్టణానికి రావాల్సిందే, ఉపాధి కోసం పని చేసుకోవాల్సిందే.
రోజు పోవాలంటే రోజు ఇరవై రూపాయలు కావాలి, ఇద్దరు పోవాలంటే రోజు నలభై రూపాయలు కావాలి. చేసిన పని అంతా మరి రానికే పోనీకనే అయినాయి కానీ వాళ్ళు చేసింది మాత్రం ప్రజలకి ఏమీ లేదని మరి ఇప్పుడు మీరందరూ కూడా అనుకుంటున్నారా లేదని నేను గుర్తు చేస్తున్నా. మీకు అన్నీ తెలుసు. నేను గుర్తు చేయడం ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కడితే మరి ఉపయోగం మీకు అయ్యిందా? మరి ఇప్పుడు మీ దగ్గర మీ స్థలము మీ ఇంటి పక్కనే మీ మీ ఉన్న ఊర్లోనే ఇల్లు కట్టుకోవడం బాగుందా అని తెలియజేయడానికే మీకు చెప్పడం జరిగింది. మరి మీరందరూ కూడా చక్కటి ఇల్లు. ఇప్పుడు.